హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నైట్ బాగా వర్షం పడింది. దానివల్ల ఏంటంటే వాతావరణం ఈరోజు కొంచెం చల్లగా బాగుంది. ఈ మధ్య అంతా ఎండలు, ఎండాకాలం ఉన్నట్టే విపరీతంగా ఎండలు కాసినాయి. ఇప్పుడు పర్లేదు, అన్ని చోట్ల పడుతున్నాయి, మనకు పడలేదే అనుకుంటా ఉన్నాము. ఇంకా రాత్రి పెద్ద వర్షమే పడింది చూడండి, నీళ్ళు కూడా నించున్నాయి అంతా. ఇంకా బయట తుడిచి ముగ్గు పెట్టేశాను. ఇంక ఇంట్లో కసువు చిమ్మేసి ఇంక మిగతా పనులు అయితే చేయాలి. ఇంకా రోజుట్లాగే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఏముంటుంది స్పెషల్, నార్మలే కదా. మధ్యాహ్నంకైతే పచ్చడి దంచుతున్నాను. ఇది షార్ట్ వీడియో కోసం అని చెప్పి ఇలా తీసాము. ఇంకా అంతే పోస్ట్ చేస్తూ ఉన్నా మీకు. కందిపప్పు వేసి కంది పచ్చడి చేస్తూ ఉన్నాను. రోలు వాడుతున్నా అని చెప్పాను కదా, ఈ మధ్య రోట్లో వేసి దంచేసాను. ఇంకా అక్షిత అయితే రేపు ఊరికి వెళ్తుంది, వెళ్ళడానికి కాలేజ్కి తీసుకెళ్ళడానికి రవ్వ లడ్డు కావాలనింది. ఎంత ఒక ఐదో ఆరో తీసుకెళ్తుంది అంతే. వాటి కోసం అయినా చెయ్యాలి కదా, తక్కువ తిన్నా పనే, ఎక్కువ తిన్నా పనే, ఎట్టయినా పనే అన్నట్టు. ఇంకా రవ్వ లడ్డులు వేయడానికి పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది అనిపించి, అంటే నేను ఎప్పుడన్నా చేస్తే ఏంటంటే కొబ్బరి వేయను, కొబ్బరి వేస్తే బాగుంటుందని. ఈ కొబ్బరికాయ ఏంటంటే మొన్న పెళ్ళికి వెళ్ళాము కదా, టూ డేస్ ముందు పెళ్ళికి గృహప్రవేశానికి వెళ్ళానని చెప్పా కదా, వాళ్ళు ఇచ్చారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కొబ్బరికాయలు వాళ్ళు ఇస్తారంట, వాళ్ళ వాళ్ళ ఆచారం అనమాట అది. వాళ్ళు ఇచ్చారు. ఇంకా కాయ పీచు తీసేసి, ఫస్ట్ టైం నేను కొబ్బరికాయకి ఇలా పీచు తీయడం, అసలు నేను తీస్తే ఇది వస్తుందా లేదా అని డౌట్ ఉన్నింది. మనం చిన్నప్పుడు షాప్కి వెళ్తే కొబ్బరికాయ కోసం వాళ్ళు పీచు ఎట్లా తీస్తారా అని చెప్పి గుర్తు చేసుకొని ట్రై చేశాను అనమాట. వచ్చింది అయితే మొత్తానికి. ఇంకా రవ్వ లడ్డు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. తక్కువే చేస్తాను ఏ చేసినా కూడా, ఎందుకంటే అంత తినేవాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు ఇవైనా అక్షిత ఒక్కటే తింటుంది, మళ్ళీ హర్ష తిందు. ఇంట్లో ఇద్దరు ఉంటే చెరొకటి ఇష్టం ఉంటాయి, ఏ వంటలైనా సరే ఒకరొక రకంగా ఒకరొక రకంగా తింటారు. ఇంకా అందుకని ఒక్కదానికి ఎందుకులే ఎక్కువ చేసినా కూడా అవి మిగిలిపోతాయి. నేను అంత ఇష్టంగా ఏవి తిన్ను. నేను టైం టు టైము బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ ఇంతే. ఈ మధ్యలో స్నాక్స్ అలాంటివి అంత ఇష్టంగా ఏం తినను, ఎందుకో అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా నాకు అదొక అలవాటు అనమాట. ఎక్కువగా స్నాక్స్ తినడానికి ఇష్టపడను. ఇంకే ఏమన్నా చిరుతిండ్లు అట్లాంటివి ఎక్కువ ఏమి అంత ఇంట్రెస్ట్గా ఒక్కొక్కరు అదొక పనిగా చేసుకొని తింటూ ఉంటారు, నాకు అంత అనిపించదు వాటి మీద. మొత్తానికి చూడండి ఇవి ఇంత మటుకు చేశాను. వీటిలో ఒక ఐదో ఆరో తీసుకెళ్తుంది అంతే, ఇంకా మిగతాయి ఎప్పటికైపోలేమో. అంతా చేశాక లాస్ట్లో ఉండ చేయడానికి రాలేదనమాట, కొంచెం చాలా తక్కువ ఉన్నింది. టేస్ట్ చూద్దామని నోట్లో వేసుకున్నాను, బాగానే ఉన్నింది.
ఇంకా ఎప్పుడు ఇంట్లో పనులేనా, అప్పుడప్పుడు మన గురించి కూడా చూసుకోవాలి కదా. ఫేస్ అంతా ఈ మధ్య ట్యాన్ అయిపోయి ఉన్నింది, అందుకని కాఫీ పౌడరు ప్యాక్ అయితే వేస్తా ఉన్నాను. వేసుకొని ఇప్పటిదాకా పని చేశాను కదా, కొంచెం సేపు ఆరేంత వరకు రెస్ట్ అనమాట. న్యాచురల్గా దొరికేవే ఎప్పుడన్నా ఫేస్కి పూసుకుంటే శనగపిండి పాలు అలాగనమాట. ఇంకా ఏ సీజన్లో అవి ఫ్రూట్స్ దొరుకుతాయి కదా, వాటితోటి కూడా ఇలా పౌడర్ లాగా చేసి పెడుతుంది. ఇవి హర్ష చేస్తుంది ఇవన్నీ ఇట్లాంటి పనులన్నీ. ఈ గులాబీ రెక్కలు ఏంటంటే మొన్న శుక్రవారం రోజు దేవుడికి పెట్టాం కదా, నాటు గులాబీ పూలు, వాటి రెక్కలు, ఇంకా బత్తాయి తొక్కలు, ఇంకా ఇవి ఇంట్లోనే రూమ్ టెంపరేచర్కే ఎండబెట్టేస్తామన్నమాట. ఎండబెట్టి పొడి చేసి పెట్టేసుకుంటే ఫేస్ ప్యాక్ యూస్ చేసుకోవచ్చు మంచిగా. కొంచెం పెరుగు యాడ్ చేసుకొని పూసుకుంటే సరిపోతుంది. ఇంకా కార్తీక మాసం అలాంటప్పుడు ఏంటంటే కమలాలు వస్తాయి కదా, ఆరెంజ్ పీల్ పౌడర్, అది కూడా వాటితో చేస్తాము. ఇవన్నీ స్టోర్ చేసి పెడుతుంది. ఈ పనులన్నీ హర్ష చేస్తుంది అనమాట. శనగపిండి, బియ్యపిండి దేనికి దానికి డబ్బాలకి వేసేసి స్టోర్ చేసి పెట్టేసి ప్యాక్ ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి ఏది కావాలంటే అది. ఇంకా అన్నీ న్యాచురల్గానే యూస్ చేస్తాం వీటికి మటుకు మేము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి.